నేను అన్నీ చెప్తాను. ప్రతిదానికి హద్దు ఉంటుంది. ఈ హెర్బల్స్ ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి, ఇంకొక ట్రీట్మెంట్ ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని సర్జరీల ద్వారా కొన్ని లాభాలు ఉంటాయి. నాకు యాక్సిడెంట్ అయింది, నేచురల్గా హీల్ చేసేసుకుంటే కుదురుతుందండి. ఇదిగో నాకు సర్జరీ జరిగింది, ఇక్కడ రాడ్ కూడా పెట్టారు. నాకు నేను చేసుకుంటాను, ఆ పెయిన్ భయం లేకుండా ఒక్క హాస్పిటల్ అడ్మిట్ అవ్వమన్నారు. హాస్పిటల్లో అడ్మిట్ కాకుండా సర్జరీ చేసుకుని పావు గంటలో వెనక్కి వచ్చేసాను. అది నా మైండ్ పవర్, అది నా బ్రెయిన్ పవర్. అక్కడ వాడాను. హాస్పిటల్లో ఉండాలి నేను, ఉండకుండా కూడా నేను బయటకు రాగలిగానంటే అది మైండ్ పవర్. నాకు సర్జరీ లేకుండా నేచురల్గా హీల్ చేసేసుకుంటానంటే అది మూర్ఖత్వరా, మూఢత్వరా, సైన్స్కి వ్యతిరేకమరా? నేచర్ క్యూర్ ఎంత మంచిది. నేను BNet nature cure and yogic sciences Madras ఇన్స్టిట్యూట్లో చేశాను. నేచర్ గురించి కూడా నేను చదువుకున్నాను, యోగా గురించి చదువుకున్నాను, పీజీ చేశాను, పీజీ డిప్లొమా చేశాను, సైకాలజీ చేశాను, మెడికల్ సోషాలజీ చేశాను, యోగా చేశాను, నేచురోపతి చేశాను. అన్నింటిలోనే నాకు క్వాలిఫికేషన్స్ నేనే చేస్తున్నాను. దీనికి ఇంత మంచి దీంట్లో జరుగుతుంది, దీనికి ఇంత మంచి జరుగుతుంది, దీంట్లో ఇంత మంచి జరుగుతుంది, ఇగో ఈ ఫీల్డ్లో ఇంత మంచి జరుగుతుంది, కాంబినేషన్ జరిగితే 100% మంచి జరుగుతుంది. అంతేగాని ఒక దాన్ని నమ్మి మిగతావన్నీ వెధవలని తిడుతున్నారు అందరూ కూడా. అల్లోపోతాడు ఆయుర్వేదంతో ఆయుర్వేదం, అల్లోపతి తిడతాడు, వీడు వాడిని తిడతాడు, వాడు వీడిని తిడతాడు, మనిషిని సర్వనాశనం చేసేస్తున్నారు. పిచ్చి నమ్మకాలు పెట్టుకోకండి. నీ జబ్బుకి ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతిలో వెళ్తే జబ్బు తగ్గుతుంది. 20 ఏళ్ళలో కోల్పోయిన లైఫ్ కొన్ని నెలల్లోనో కొన్ని సంవత్సరాల్లోనో 100 రెట్లు నీకు వచ్చి తీరుతుంది. మీరు అందరూ అలా ఆరోగ్యం కావాలని ఇంత సైన్స్ నేను డెవలప్ చేస్తుంటాను.